హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ నుండి నేను మరి ఏమేమి చేస్తానో మీకు వీడియోలో చూపిస్తానండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఓకేనండి, మరి ఇదిగోండి ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో మార్నింగ్ వచ్చి డైలీ తుడుస్తాను కదండి. అప్పుడే నేను ఇలా బకెట్ తీసినప్పటికండి ఇది మొత్తం ఇలా మనకి పాడైపోయింది, ఇలా కామతో పైకి వచ్చేసిందండి. ఇదిగో చూడండి, మరి ఇలాగా చివికిపోయింది ఇది. అయితే ఇంకా మనకి పని చేయదు కదండి. ఆల్రెడీ ఇది ఒక 5 సంవత్సరాల పైన అవుతుందండి ఇది పెట్టి, బకెట్ నేను మార్చలేదు. అందుకని ఇప్పుడు మీకు మారుస్తానండి. ఇలా మార్చి మీకు చూపిస్తాను. ఈ మట్టి కూడా ఇందులో వేస్తాను. నేను ఇది ఇలా సెట్ చేసుకున్నానండి, బకెట్లో హోల్స్ పెట్టి ఇలా మనకి మొక్కజొన్న కండ్లు ఇవన్నీ కంపోస్ట్ ఇలా వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఇది ఇందులోకి పెట్టేస్తానండి. అయితే ఇది ఇలాగే తీస్తానండి సకానికి. ఈ మట్టి మరలా ఇందులో వేసేస్తాను, మీకు చూపించుతానండి. ఇది మొత్తం ఇలా తీసేస్తానండి. అయితే ఈ పెయింట్ బకెట్లు అండి ఒక 4-5 సంవత్సరాల వరకే ఉంటాయని చెప్పొచ్చు. ఇదైతే మరి 4 సంవత్సరాల పైన అయ్యింది. ఇది ఎండకు ఎండుతుంది, వానకు తడుస్తుంది కదండి, ఆ రకంగా మరి ఇది చివికిపోయింది. ఇదిగోండి ఇలా తీసానండి. ఇప్పుడు ఇలా తీసాను కదండి. ఇప్పుడు దీంట్లో నేను లైట్గా మట్టి వేసుకుని అప్పుడే అది పెట్టేస్తానండి. అయితే చామంతులు మంచి వర్షాకాలంలో నాటుకోవాలండి. ఆల్రెడీ నేను చాలా నాటేసాను, మరి ఇది ఇలాగా బకెట్ పోవటంతో నాకు ఇలా జరిగింది. అయితే ఇది పింక్ కలర్ అండి, పింక్ కలర్ చామంతి. ఇదిగోండి ఇలా వేసాను. ఇప్పుడు ఇది డైరెక్ట్ ఇలా పెట్టేస్తానండి. ఇదిగోండి ఇలా పెట్టేసాను. పైన ఇలాగా మట్టేసేస్తాను. ఈరోజు ఎండకి ఇది కొద్ది వడిలినట్టు అయిందండి, చాలా ఎండ ఎక్కువగానే ఉన్నది. ఇది మంచిగానే నాటేసుకుంటుందండి చామంతులు, మన కొమ్మలతో కూడా నాటేసుకోవచ్చు. ఇలా అయితే వేసానండి, వాటర్ వేస్తాను. ఇదిగోండి ఈ మట్టి నేను మరలా ఉపయోగిస్తాను, ఇందులోను వేరొక మొక్కలు కూడా నాటుతాను. ఇదిగోండి ఇలా అయితే పెట్టానండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి, పింక్ కలర్ చామంతి. చాలా బాగుంటాయి, ఎక్కువ పూలు అయితే వస్తాయి. ఇదిగోండి ఇదైతే పక్కన పెట్టేస్తానండి.
ఓకేనండి, నేను మరలా ఇంకొక బకెట్ అయితే తీసుకున్నాను. ఇందులో కూడా అలాగే మొక్కజొన్న కండలు ఇవన్నీ వేసానండి కంపోస్ట్గాను. అయితే మట్టి ఉన్నది కదండి, పాత మట్టి, ఇది నేను ఇందులో వేసేసుకుంటాను. ఇదిగోండి కంకర అండి. అప్పుడు నేను ఫస్ట్ మొక్కలు అంటే నాకు అప్పుడు రెండే ఉండి అంటే టెర్రస్ పైన అప్పుడు పెట్టిన మొక్క అండి ఇదైతేని. అప్పుడు నాకు ఇలా కిచెన్ వేస్ట్లో మొక్కలు పెంచాలని తెలియదు. ఇది ఇలా కలిపేసుకునండి. ఈ మట్టి అయితే ఇలా ఉపయోగించుకోవచ్చు మనం. ఇదిగోండి ఇప్పుడు ఇలా వేస్తాను అడుగును. అయితే ఇందులో మందార పెడతానండి. ఇదిగోండి మందార పెడతాను. ఇదైతే ముద్ద మందార, మాకు ఆల్రెడీ కింద ఉన్నదండి చెట్టు, పెద్ద చెట్టు, చాలా పూలు పోస్తుంది. ఇదైతే ఏరుతూ ఉన్నది కదండి, ఇది బతికేస్తుంది. నేను ఇలా పెట్టేస్తానండి. ఇప్పుడు మట్టి అయితే వేసేస్తాను. ముద్ద పూలు అయితే పూస్తుందండి, ఇది చాలా బాగుంటుంది. మరి టెర్రస్ పైన కూడా ఉండాలని నేను తీసి తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే నాటేసాను. చాలా గుబురుగా ఉన్నది కదండి, వాటర్ వేస్తాను. ఇదిగోండి ఇది కూడా పక్కన పెట్టేస్తామండి. అయితే ఇప్పుడు మనం ఈ చిన్న డబ్బాలో నేనైతే లాంగ్ లిల్లీ నాటుతానండి. ఇదిగోండి నాకు ఇవి కూడా చాలా మొక్కలు ఉంటాయండి. అయితే మన టెర్రస్ పైన లేవు కదా అనేసి నేను తీసి తెచ్చుకున్నాను. ఇందులో మనకి నేను బంతి వేసాను కదండి, అది ర్యాక్ అయ్యింది, తీసేసాను. తీసేసి కంపోస్ట్లో వేసేసాను. ఇది దుంప కదండి, చాలా ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది, అందుకు ఒకటే తీసుకొచ్చానండి. ఇదిగోండి ఇలా వేస్తాను. అయితే మనం ఇది ఇలా కట్ చేసేసుకోవచ్చండి. కట్ చేసేసుకుంటే అది మన పిలకల ద్వారా మళ్ళీ వచ్చేస్తాయి.
ఇదిగోండి, నేను ఏదో ఒక కర్ర సాయంతో దీన్ని ఇలా నిలబెట్టి కడతానండి తర్వాత. ఓకేనండి, వాటర్ అయితే వేస్తాను. ఓకేనండి, ఇలా అయితే నాటానండి. అయితే మరలా మనం ఇంకొకటి నేను నాటుతాను, అది ఏమిటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ బకెట్ అయితే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను కిచెన్ వేస్ట్ ఎండుటాకులతో కంపోస్ట్ తయారు చేసుకున్నాను బకెట్ అండి. ఇది మనకి ఇది కొంచెం చాలా గుల్లగా రెడీ అయిపోయింది. కిందంతా చాలా బలంగా ఉంటుంది, కిచెన్ వేస్ట్ కదండి. ఇది మంచిగా అయిపోయింది ఇది. అయితే ఇందులో నేను మనకి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఉన్నది కదండి, అదొక కొమ్మ కట్ చేసి పెడతానండి. ఓకే అండి, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, మన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కదండి. ఇదైతే మరి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను చెప్పాను కదండి. అయితే ముళ్ళు అయితే మనం గుచ్చుకోకూడదండి, చాలా ప్రమాదమే. అయితే ఇది ఇలా ఒకటే వెళ్ళాలండి. నేను ఈ కింద వచ్చేది కట్ చేసేస్తాను. కట్ చేసి మనం వేరే బకెట్లో పెట్టుకుందామండి. అలా కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా చూడండి, ఇక్కడ ఇలాగా నాటు ఎక్కడ ఇది ఎక్కడ తాకితే అక్కడ ఇలా వచ్చేస్తాయి వీటికి. అందుకే నేను ఇది కట్ చేసేస్తానండి. చాలా జాగ్రత్తగా అయితే కట్ చేయాలి. ఇదిగోండి, అలా కట్ చేశాను. అయితే దీనికి కలబంద అయితే మనము రుద్దాలండి, ఎందుకంటే ఈ ఏరు ఇది ఉన్నది కదండి, మరి ఇది కుళ్ళకోకుండా ఉంటుంది. అదిగోండి, అలా చేసాను. ఇంకా చిన్నది ఒకటి ఉన్నదండి స్టెమ్, అది కూడా వచ్చాక మనం వేరే బకెట్లో అలా చాలా మనము పెంచుకోవచ్చండి. ఇవి పక్కుంటే సరిపోద్ది. ఇదైతే మనం బకెట్లో పెట్టేసుకుందామండి. ఇదిగోండి, నేను ఇంత చిన్న స్టెమ్ అయితే కట్ చేసుకున్నాను. మరి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కూడా ఇంత చిన్న చిన్నగా వచ్చినాయండి. మరి ఇంత మొక్క అయితే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నేనండి ఈ కంపోస్ట్ బకెట్లో పెడతాను. నేను ఎలా పెడతాను అనేది మీకు చూపిస్తానండి. అయితే ముళ్ళు అనేది మనకి గుచ్చుకోకూడదండి అసలును, చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేశాను. అయితే ఈ చిన్న కలబంద మొక్క తీసుకోవాలి.
ఇదిగోండి, అలా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని మనం ఇప్పుడు ఈ బకెట్లో పెట్టేసుకోవచ్చండి. ఇలాగా ఇప్పుడు దీని ద్వారా కిందకి వెళ్తుంది. ఇది చాలా ఈజీగానే పెంచుకోవచ్చు ఈ మొక్కలు మనము. ఈ మట్టి అయితే వేసేస్తానండి. మరలా ఇంకా చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి, ఈ సైడ్లు కూడా పెట్టుకుని పెద్దగా అయ్యాక ఇలా మనం కర్రల సహాయంతో పెంచుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా అయితే వేసానండి. అయితే ఇవి ఎక్కువ ఎండ తగలాలండి మొక్కలకైతేని, నీడలో పెట్టకూడదు, ఎండలోనే పెట్టాలి ఇవి. ఇదిగోండి, వాటర్ అయితే వేస్తానండి. అయితే మనం కిచెన్ వేస్ట్ ఎండుటాకులతో మరి కంపోస్ట్ బకెట్ కదండి ఇది, చాలా బలంగా అయితే వస్తుంది మొక్క. ముళ్ళులు గుచ్చుకోకుండా జాగ్రత్తగా. ఇదిగోండి, ఇలా అయితే పెట్టేసానండి. ఓకేనండి, చూసారు కదండి మరి నేను ఏ ఏ మొక్కలు అయితే నేను ఏ రకంగా పెట్టుకున్నానో. అయితే ఇప్పుడు నేను మొక్కలకండి ఈరోజు మామూలు వాటర్ ఇవ్వకోకుండా ఒక లిక్విడ్ ఇస్తానండి. ఆ లిక్విడ్ ఏమిటనేది ఎలా తయారు చేశానో మీకు చూపిస్తానండి. వీడియోలో క్లియర్గా చూసేయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మొక్కలకండి మరి మామూలు వాటర్ కాకుండా నేను మంచి బలంగా రావాలంటే నేను మొక్కలకి ఏ వాటర్ ఇస్తున్నానో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవండి కిచెన్ వేస్ట్ అండి. అలాగే కొద్దిగా పచ్చి పేడ నేను వేసి కొద్దిగా బెల్లం వేసి ఊరబెట్టానండి. ఒక ఇలా చూడండి, మొత్తం మనం కిచెన్ వేస్ట్ అంతా ఇలా మాగిపోయి అరటిపండు తొక్కలు ఇవన్నీ. ఇప్పుడు మనం మామూలు వాటర్ ఇచ్చే కన్నా ఒక్కొక్క మగ్గు చొప్పున ఈ వాటర్ ఇస్తుంటే చాలా అంటే చాలా బలంగా వస్తాయి. ఇవిగోండి, ఇలా లైట్గా ఇంకా వాటర్ కలుపుకోవచ్చు ఇందులో. నేను ఇలాగిస్తానండి. ఇలా ప్రతి మొక్కకి ఇప్పుడు ఇస్తానండి. ఇలా మనం రోజు డైలీ మామూలు వాటర్ ఇస్తాం కదండి. ఇప్పుడు ఇందులోనే నేను కిచెన్ వేస్ట్ అయ్యి కలిపిన వాటర్ని ఇస్తున్నాను. అంటే వర్షం తర్వాత మరి మన మొక్కలకి పోషకాలు ఉండవు కదండి. మరి ఈ విధంగా అయితే మన మొక్కలకి పోషకాలు అందించవచ్చండి. ఇలా అన్ని మొక్కలకి ఇస్తానండి. ఇప్పుడు నేను అన్ని మొక్కలకి ఇచ్చేటట్టు మీకు వీడియోలో చూపించను, లెంత్ ఎక్కువైపోద్ది కదండి. ఓకేనండి.
ఓకేనండి, మరి నేను ఏ విధంగా అయితే మొక్కలకి లిక్విడ్ తయారు చేశాను మీకు వివరంగా చూపించాను కదండి. అంటే కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. మనం మామూలు వాటరే కాకుండా ఆ వాటర్ కూడా మనం అలా ఇచ్చుకుంటే మొక్కలకి చాలా పోషకాలు అందుతాయండి. ఇదండి మరి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.